జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు వీర మహిళలకు జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇకపోతే గీతాంజలి మరణంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం ట్రోల్ చేయటం వల్ల ఆమె చనిపోయిందని చెప్తున్నారు. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడే నాటకాల గురించి ఒకసారి ఆలోచిస్తే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఐదు నెలలు ఎలక్షన్ ఉందనగా కోడికత్తి డ్రామా, కోడికత్తి ప్రతిపక్షాలు చేశాయని ట్రోల్ చేస్తూ మాట్లాడారు. ఈరోజు ఆ కోడికత్తి వెనకాల ఉన్న మర్మమైంది ప్రజల మొత్తానికి తెలిసింది. అలాగే ఎలక్షన్కి ఒక నెల ముందు వివేక గారి హత్య, నారావారి రక్త చరిత్రని ట్రోల్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లారు. తర్వాత ఈరోజు మా అన్నలే చంపారు అని చెల్లెళ్ళు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చారు. అట్లా ట్రోల్ చేసుకుంటూ పోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య పిల్లలపై ట్రోల్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిపై ట్రోల్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నారా లోకేష్ గారు పుటక గురించి కూడా ట్రోల్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి వీరు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి, రాజశేఖర్ రెడ్డి గారి కూతురు జగన్మోహన్ రెడ్డికి అడ్డం వస్తుందని ఆమె మీద కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలు అందరూ గమనించాలి. ఎలక్షన్ ముందు ఏదైతే ఎలాంటి కుట్రలు చేసి ప్రతిపక్షాల మీద వేసిన పార్టీ, మరి వీటన్నిటిని ఏమంటారు? గీతాంజలి మరణపై సిబిఐ ఎంక్వైరీ వేయకుండా ఇలాంటి తప్పుడు ప్రచారాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ ఆ తర్వాత తెలుస్తుంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాలుగు నెలలు నాలుగైదు సంవత్సరాలకి లేకపోతే ఒక రెండు సంవత్సరాలకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే డ్రామాలు మొత్తం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలు ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాలి, ఇలాంటి డ్రామాల్ని నమ్మొద్దు. అమాయకుల పట్ల జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఎప్పుడూ కూడా అమాయక ప్రజల పట్ల నిలబడి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా డ్రామాలు చేయదనేది ఈ సందర్భంగా తెలియజేస్తుంది.